నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన తర్వాత ప్రధానంగా ఇవాళ అనేక అనుమానాలు ఎన్నికలు జరిగినటువంటి తీరు మీద, ఎన్నికల కమిషన్ మీద ఎప్పటి నుంచో వినిపిస్తూనే ఉన్నాయి. తాజాగా భుపేశ్ భ‌గేల్ చేసినటువంటి ట్వీట్ వ్యాఖ్యల మీద తర్వాత పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా దుమారం రేగుతోంది. ఎందుకంటే అనేక అనుమానాలు ఈవీఎంల మీద వ్యక్తం చేస్తూనే ఉన్నారు. చాలామంది దానికి సంబంధించినటువంటి వ్యవహారం చూస్తున్నటువంటి వాళ్ళు, రాజకీయ పండితులు చాలామంది అనేక ఆరోపణలు చేస్తున్నారు. కానీ ఎక్కడ కూడా సెవెంటీన్ సి ఇవ్వడానికి కూడా కొంత ముందుకు రానటువంటి నేపథ్యం, చాలా రోజుల పాటు సుప్రీంకోర్టులో కూడా అది నలిగినటువంటి వ్యవహారం. అయితే ఇవాళ ఎక్కడో ఏదో తేడా జరిగింది అని మాత్రం చెప్పక తప్పదు. చాలామంది ఇదే అభిప్రాయంలో ఉన్నారు. ఇవాళ భుపేశ్ భ‌గేల్ లాంటి వాళ్ళు ఖచ్చితంగా మరొక ఆరు నెలల్లో సంవత్సరంలో మరోసారి ఎన్నిక వస్తుందంటూ కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఇంకా పెద్ద ఎత్తున కలకలం రేపుతున్నాయి దేశవ్యాప్తంగా. ఇట్లాంటి సందర్భంగానే ఆయన భుపేశ్ భ‌గేల్ కౌంటింగ్ రోజు చేసినటువంటి ట్వీట్ దాని మీద దానికి అనుసంధానంగా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా చర్చ చాలా విస్తృతంగా జరుగుతోంది. ఎందుకంటే ఆయన అనుమానాలు లేవనెత్తినటువంటి విధానం చూస్తుంటే ఖచ్చితంగా ఏదో జరిగింది అని అనిపించక మానదు. ఎందుకంటే ఆయన చేసినటువంటి ట్వీట్స్ కనుక చూసుకుంటే ఒకసారి ఆయన ఆయన ఆరోపణ చేస్తున్నటువంటి విధానం ఏంటంటే, రెండు వేల నాలుగు లోక్సభ ఎన్నికల సందర్భంగా ఓట్ల లెక్కింపుకు కొన్ని గంటల ముందే ఈయన ట్వీట్ చేశాడు. ఆయన పోటీ చేస్తున్నటువంటి ఛత్తీస్గఢ్ మాజీ ముఖ్యమంత్రి పోటీ చేసినటువంటి రాజ్ నందగావ్ ఆ పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి ఆయన పోటీ చేశాడు. అయితే ఇవాళ భారత ఎన్నికల సంఘం మీద ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లకు సంబంధించిన వివరాల్లో పొంతన లేనటువంటి సమాధానాలు ఈసీ ఇస్తోంది అనేది ఇవాళ ఆరోపణ. మరోవైపు ఏదైతే ర్యాండమైజ్గా ఇచ్చినటువంటి నివేదిక కానీ, లేదంటే కనుక ఫామ్ సెవెంటీన్ సి ప్రకారం ఇచ్చినటువంటి నియోజకవర్గానికి సంబంధించినటువంటి పోలింగ్ బూతులు, ఆ తర్వాత ఇచ్చినటువంటి ఈవీఎంలు, వీవీప్యాట్లు, దానికి సంబంధించినటువంటి అంకెలు అది తేడా కనిపిస్తున్నాయి అనేది ఆయన చెప్తున్నారు. ఎందుకంటే అంటే ఆయన చెప్పినటువంటి పోస్ట్లో ర్యాండమైజేషన్ రిపోర్టు అట్లాగే ఏప్రిల్ ఇరవై ఆరు నాటిది, మరోవైపు ఫామ్ సెవెంటీన్ సి ఏమో అందులో పేర్కొన్నటువంటి ఓటింగ్ మిషన్ల సీరియల్ నెంబర్ కానీ, లేకంటే కనుక వీవీప్యాట్లకు సంబంధించినటువంటి సీరియల్ నెంబర్లు తేడాలుగా ఉన్నాయి. అంటే సేమ్ నెంబర్ లేకపోవడం ఖచ్చితంగా అనేక అనుమానాలు తావిస్తుందంటూ కూడా భుపేశ్ భ‌గేల్ దాదాపుగా రెండు పేజీలకు సంబంధించినటువంటి ఒక ఆ వివరాలన్నింటినీ కూడా ఇవాళ ట్వీట్లో జోడించి ప్రధానంగా ఇచ్చారు. ఎందుకంటే ఎన్నికల్లో ఉపయోగించినటువంటి యంత్రాల నెంబర్లను ఎన్నికల సంఘం ఇచ్చింది. అయితే ఇందులో ప్రధానంగా బ్యాలెట్ యూనిట్, కంట్రోల్ యూనిట్, అట్లాగే వీవీప్యాట్లు కూడా దానికి సంబంధించినటువంటి ఆయన సొంత నియోజకవర్గం రాజ్ నందగావ్లో ఓటింగ్ తర్వాత ఫామ్ సెవెంటీన్ సి ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం చాలా యంత్రాలన్నింటినీ కూడా నెంబర్లు తారుమారైపోయినటువంటి పరిస్థితులు ఉందనేది కూడా ఆయన స్పష్టంగా పోస్ట్లో ఒక డాక్యుమెంట్ రూపంలో నెంబర్లతో సహా ఇవాళ పెట్టినటువంటి పరిస్థితి. అంటే నెంబర్లు మార్చబడినటువంటి బూతులు వేలాది ఓట్లను ప్రభావితం చేస్తాయి. మరోవైపు అనేక ఇతర లోక్సభ నియోజకవర్గాల్లో కూడా ఇలాంటి ఫిర్యాదులే చాలా వరకు దేశవ్యాప్తంగా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో ఏ పరిస్థితుల్లో యంత్రాలు మార్చబడ్డాయి ఖచ్చితంగా కూడా క్లారిటీ ఇవ్వాలంటూ కూడా ఈసీకి ఆయన కోరుతున్నారు. మరోవైపు ఎన్నికల ఫలితాలపై ఎలాంటి ప్రభావం, ఈ ప్రభావం చూపించినటువంటి వ్యవహారానికి ఎవరు బాధ్యత వహిస్తారంటూ కూడా ఈసీని కోరుతున్నారు. మరోవైపు పెద్ద ఎత్తున మిస్టర్ బఘేల్ చేసినటువంటి ఈ ఏదైతే ట్వీట్ ఉందో అది పెద్ద ఎత్తున కలకలం రేపుతుంది, దేశవ్యాప్తంగా కూడా చర్చకు దారితీస్తుంది. ఆయన చేసినటువంటి ట్వీట్లో ఖచ్చితంగా కూడా ఆయన ఇచ్చినటువంటి చాలా నియోజకవర్గాల్లో కూడా ఇలాంటి పరిస్థితి ఉంది. కావార్దా నియోజకవర్గంలో దాదాపుగా నాలుగు ఈవీఎంలకు సంబంధించినటువంటి కూడా ఆయన ఆరోపణలు చేస్తున్నాడు. మరోవైపు కార్గా అనే ఒక నియోజకవర్గం నుంచి కూడా ఒక ఈవీ ఈవీప్యాట్ అట్లాగే ఒక ఈవీఎం గురించి కూడా ఆయన ఆరోపణలు చేస్తున్నాడు. స్పష్టంగా చూసుకోవచ్చు ఇక్కడ sixty five double A double one four five eight four అనే ఒక దానికి సంబంధించినటువంటి యూనిట్ ఇచ్చుంటే అది ఇప్పుడు చూపిస్తున్నారు సెవెంటీన్ సి ప్రకారం. కానీ దానికంటే ముందు వేరే నెంబర్ ఉన్నటువంటి పరిస్థితి. అక్కడేముంది E B U E A three double six nine seven. అంటే అప్పటికి ఇప్పటికీ నెంబర్లన్నీ కూడా మారిపోతున్నటువంటి పరిస్థితి. అంటే ముందు చూపించినటువంటి పదిహేను తారీఖు ఇచ్చినటువంటి నెంబర్కి ఇరవై ఆరు తారీఖు సెవెంటీన్ సి ప్రకారం ఇచ్చినటువంటి నెంబర్ కూడా పూర్తిగా అంకెలు తారుమారుగా చేసినటువంటి పరిస్థితి. దాదాపుగా ఆయన చెప్తున్నటువంటి లెక్కల ప్రకారం దాదాపుగా ఐదు నుంచి ఆరు నియోజకవర్గాల్లో ఇట్లాంటి ఫలితాల మీద ప్రభావం చూపే లెక్క ఇట్లా నెంబర్లు తారుమారు ఉంది అనేది ఖచ్చితంగా చెప్తున్నారు స్పష్టంగా. ఇట్లాంటి నివేదికలు ఇట్లాంటి తెర మీదకి వస్తున్నటువంటి కొద్ది ఖచ్చితంగా ఈసీ పైన, ఈసీ ఎన్నికల నిర్వహణ పైన కూడా కొంత అనేక అనుమానాలు చాలామంది ఇప్పటికే వ్యక్తం చేశారు. ఇప్పుడు భుపేశ్ భ‌గేల్ లాంటి వాళ్ళు కూడా ఇప్పుడు వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున ఇది రాష్ట్ర దేశవ్యాప్తంగా చర్చనీయాంశం అవుతుంది. ఖచ్చితంగా కూడా ఎన్నికల నిర్వహణ ఒక పారదర్శకంగా జరగాలని ఎంతమంది కోరుకున్నప్పటికీ కూడా ఇంకా ఇట్లాంటి అనుమానాలు తావిస్తూనే ఉంది ఈసీ. మరోవైపు ఖచ్చితంగా ఇట్లాంటి వాటికి ఖచ్చితంగా వివరణ ఇవ్వాలని చాలామంది ఇవాళ స్వతంత్రంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కోరుతున్నారు. మొత్తం మీద దీనికి ఎటువంటి అంటే ఎందుకు ఈవీఎంలు మార్చాల్సి వచ్చిందో ఖచ్చితంగా ఏమని వివరణ ఇస్తారని మాత్రం వెయిట్ చేసి చూద్దాం. For more videos please watch hashtag.